చిత్తూరు జిల్లా palamaner నియోజకవర్గం palamaner పట్టణంలోని the Balaji cooperative super Bazaar నందు 16 కోట్ల రూపాయల బిజినెస్ అయిన కారణంగా కస్టమర్స్ కి సూపర్ మార్కెట్లో వచ్చే ధరలకే వస్తువులు అందించబడతాయని, 5,000 రూపాయలకు పైన కొన్న ప్రతి కొనుగోలుదారుడికి 2% డిస్కౌంట్ ఇవ్వబడుతుందని, ఈ అవకాశం మార్చి 1వ తేదీ నుండి 31 వరకు మాత్రమే, ప్రతి ఆదివారం కూడా అందుబాటులో ఉంటుందని the Balaji cooperative super Bazaar చైర్మన్ ఆర్వి సుభాష్ చంద్రబోస్ తెలిపారు.
అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు మన సూపర్ బజార్ అంచెలంచెలుగా ఎదిగి సుమారు 16 కోట్లు వ్యాపారం జరుగుతా ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటికిప్పుడు మన సూపర్ బజారు ఈ సంవత్సరం అంటే 23-24 సంవత్సరానికి మనం వ్యాపారం చేసినటువంటి లెక్కల గురించి తీసుకున్న తర్వాత మనకు మంచి వ్యాపారం జరిగి మంచి లాభాలు రావటం జరిగింది. ఈ లాభాలని ఒక విధంగా మనం పంచిపెట్టేదానికి కాదు, ఇక్కడ తీసుకున్నటువంటి కన్జ్యూమర్స్ కానీ మెంబర్స్ కానీ ఇప్పటివరకే మనకు 2% నుంచి 3, వాళ్ళు కొనుగోలు స్తోమత బట్టి అంటే అమౌంట్ బట్టి 4% కూడా మనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళు తీసుకున్న నేను ఇన్ని కోట్లు వ్యాపారం చేస్తా ఉన్నానని చెప్పానా కానీ ఇన్ని కోట్లు లాభం వస్తా ఉందని మనం ఎక్కడక్కడ మాట్లాడలేం. ఇన్ని కోట్లు వ్యాపారం జరుగుతూ ఉందంటే అన్ని కోట్లు వ్యాపారం ఇన్నేళ్ళు ఏమైపోయింది అని చెప్పే విమర్శలకు తావుతీస్తూ ఉన్నారు. కానీ ప్రతి సంవత్సరం కూడా మీకు అందరికీ తెలుసు, పారదర్శకంగా ఏ ఇన్స్టిట్యూషన్ కానీ ఇంతవరకు ప్రతి వ్యాపారంలో వాళ్ళు చేసినటువంటి అంటే వ్యాపార రీత్యా 1/4 నుంచి 31/3 వరకు కూడా మనం చేసిన వ్యాపారాన్ని ఆడిట్ చేసి లెక్కల రూపంలో దాన్ని ప్రజల ముందు వచ్చి అంటే జనరల్ బాడీ మీటింగ్లో దాన్ని సబ్మిట్ చేసి దాని లెక్కలంతా కూడా పారదర్శకంగా ప్రజలకు ఇచ్చి దాన్ని అప్రూవ్ చేసుకుంటూ పోతా జరుగుతూ ఉండేది ఈ యొక్క ఏకైక సూపర్ బజార్ ఆంధ్రప్రదేశ్లో మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అని చెప్పేదానికి కూడా నేను గర్విస్తూ ఉన్నా. ఎందుకంటే అంత పారదర్శకంగా చేస్తూ ఉండే వ్యాపారం గురించి విమర్శలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు, సంచులు అంట, సంచులు. ఈ కాలంలో సంచులు అనేదే తయారు కావటం లేదు. ఏ వస్తువు కానీ ఎక్కడ కానీ మనకు ప్లాస్టిక్ సంచుల్లోనే వస్తుంది. ఆ ప్లాస్టిక్ సంచులు అయితేనేమి, మనకు వచ్చే కార్టూన్ బాక్సులు అయితేనే. ఎందుకురా అంటే ఒక మాట మాట్లాడినప్పుడు, ఒక వీడియో చూసినప్పుడు మనం మాట్లాడేది కానీ, మనం చేసేది కానీ, మనం ఎవరి గురించి విమర్శిస్తాము అనేది కానీ మనం తెలుసుకుంటే ఆ వీడియో చూసినప్పుడు కూడా కరెక్ట్ అని చెప్పాలి. అది అయితేనే బాగుంటుంది. కానీ ఏదో అవకాశం ఉంది కదా అని చెప్పి వెనక పక్క బోర్డు పెట్టుకొని మాట్లాడేది అది పద్ధతి కాదు. దాన్ని మర్చిపోండి. సమాధానాలు నాకు ఎట్లా నాకు తెలుసును. అది రాజకీయంగా సమాధానం ఇచ్చినప్పుడు రాజకీయంగా ఇస్తా, సూపర్ బజార్గా ఇచ్చినప్పుడు సూపర్ బజార్గా ఇస్తున్నా. సూపర్ బజార్కి రాజీనామా చేయాలండి, నేను ఎందుకు రాజీనామా చేయాలండి? నాకు ప్రభుత్వాలు మమ్మల్ని మేనేజ్మెంట్ చేయమని మమ్మల్ని నామినేట్ చేసింది. నేను ఎలక్టెడ్ పర్సన్ అయితే నామినేషన్, నేను ఏదైనా తప్పు చేస్తే నేను రాజీనామా చేయాలి, ఇంకో దానికి పోవాలి. నేను ఇప్పుడు నామినేటెడ్లో ఉన్నాను. ప్రభుత్వం నన్ను నామినేట్ చేసింది. ఆ నామినేట్ చేసిన దాన్ని నేనున్నాను. దీనిలో ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు ఏ రోజు పెట్టినారో ఈ రోజు తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా దీనిలో ఉన్నారు. ఈరోజు సామాజికంగా తీసుకుంటే అధ్యక్షుడిగా నేను వైశ్యుడిగా ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్గా ఒక రెడ్డి ఉన్నాడు.